నగర్ సిఐటియు ఆఫీస్లో సిపిఎం డివిజన్ కార్యదర్శి వెంకటేష్ ఆధ్వర్యంలో ఈరోజు ఐద్వా విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ జిల్లా కార్యదర్శి సుజాత హాజరయ్యారు. ఆమె మాట్లాడుతూ మహిళలపై జరుగుతున్న హింసను అరికట్టాలంటే, మహిళల హక్కులను సాధించుకోవాలంటే విద్య, వైద్యం, ఉద్యోగం, నిత్యావసర ధరలు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ఇలా అనేక అంశాలపై అవగాహన కల్పిస్తూ మహిళల్ని చైతన్యవంతులుగా చేయాలంటే ప్రతి మండలంలో, ప్రతి డివిజన్లో, ప్రతి వార్డులలో ఐద్వా కమిటీ అవసరం అని అన్నారు. సమావేశం ముగిసిన అనంతరం ఆర్మూర్ మండల కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మండల అధ్యక్షురాలుగా ఆర్మూర్ మండల కార్యదర్శి హసీనా, జాయింట్ సెక్రటరీ సంతోషి, గంగామణి ఉపాధ్యక్షురాలు, అలాగే షాహెదా క్యాషియర్గా, మిగతా మండల కమిటీ సభ్యులుగా రిజ్వానా, జ్యోతి, కుంతాబాయి, చాందిని, సుమేరా, యమున తదితరులని కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.
ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ మండలానికి సంబంధించి ఐద్వా మహిళా సంఘం కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరుగుతున్న మహిళలపై హింసలకు వ్యతిరేకంగా పోరాడే దిశలో ఐద్వా మహిళా సంఘం ఉంది కాబట్టి ప్రతి మండలంలో, జిల్లాలో, ప్రతి గ్రామాలలో కూడా ఐద్వా మహిళా సంఘం కమిటీలో అవసరము అని చెప్పేసి ఆల్ ఇండియా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్క మండలంలో కూడా, ప్రతి ఒక్క గ్రామంలో, వార్డులలో కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆర్మూర్ మండల కమిటీ వేయడం జరిగింది. సభ్యత్వాన్ని రెన్యువల్స్ చేస్తూనే స్థానికంగా మహిళలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, అట్లాగే డ్వాక్రా గ్రూప్లలో కూడా అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి, మహిళలు చెప్తా ఉన్నారు. ఆ సమస్యలకు వ్యతిరేకంగా రేపు రానున్న కాలంలో పోరాటం చేయాలంటే కమిటీలో అవసరం అని చెప్పేసి, ఆ కమిటీలో ఆధ్వర్యంలోనే ఈ పని జరగాలని చెప్పేసి ఐద్వా మహిళా సంఘంగా తీర్మానం చేసి కమిటీలు వేయడం జరిగింది. కాబట్టి రేపు రానున్న రోజుల్లో వచ్చే సమస్యల మీద, వచ్చే సమస్యలు పరిష్కారం కావాలంటే పోరాటాలు అవసరం అని చెప్పేసి అందరు మహిళలకు కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. మహిళా కమిటీలు కూడా మహిళా సమస్యలపై ముందుండి పోరాడడానికి ఐద్వా మహిళా సంఘం ఎప్పుడూ అండగా ఉంటుంది అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.